హలో అండి, welcome to my channel. ఈరోజు నేను piping ఎలా ఎలా వేయాలో చూపిస్తాను, ఓకేనా. ముందుగా ఒక ఒకటి పావు క్రాస్ పీసులు కట్ చేసుకుని అది మనకి ఆపోజిట్లో పెట్టుకోవాలి. అంటే క్రాస్గా ఉంటాయి కదా, రెండు క్రాసులు మనకి ఆపోజిట్లో పెట్టుకుని విధంగా స్టిచ్ వేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఇది మీకు మళ్ళీ చూపిస్తాను. చూసారా, రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని మనకి కొంచెం స్టిఫ్గా కుట్టు వేసుకోండి, ఓకేనా. ఖచ్చితంగా క్లాత్ అనేది ఒక ఒకటి పావు అయితే ఉండాలండి, అంతకంటే తక్కువ పెట్టకండి. మీకు ఒకటిన్నర ఉన్నా పర్వాలేదు, కానీ ఒకటి పావు అయితే కంపల్సరీగా ఉండాలండి ఫ్రెండ్స్, ఓకేనా. ఒకటి వన్ ఇంచ్ అయితే అసలు పెట్టవద్దు, ఓకేనా. ఇప్పుడు మనం ఎన్ని జాయింట్స్ అయితే వేసుకుంటామో అవన్నీ జాయిన్ చేసేసుకుని ఒక వైపు అయితే ఒక పావించు ఫోల్డ్ చేసి కుట్టు వేసేసుకోవాలి, ఓకేనా. నేను మెడ పీస్కే వేసి జాయిన్ చేశానండి, హ్యాండ్స్ వేసి జాయిన్ చేయలేదు, ఎందుకంటే పెద్దగా ఉన్నాయి కదా పీసులు. నాకు రెండు పీసులు ఉన్నాయి, అవి రెండు టూ హ్యాండ్స్కి సరిపోతాయి, అందుకని అవి జాయిన్ చేయలేదు, అవి అయితే సపరేట్గా ఉంచేసాను. ఏదైతే నాకు నెక్ సరిపోతుంది అందుకోసం దీన్నే నేను జాయిన్ చేస్తాను. చూసారు కదండి, ఈ విధంగా మనం పావించి అయితే క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టు వేసేయాలి, ఓకేనా. చివరి వరకు ఒకటే చివరి వరకు ఒకటే విధంగా ఫోల్డ్ చేయాలండి, ఎక్కువ తక్కువ ఫోల్డ్ చేసుకోకుండా కుట్టు వేసేయాలి, ఓకేనా. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత కుట్టు వేసేసి ఇప్పుడు మనం మెడకి ఇదే బ్లౌజ్కి అయితే అటాచ్ చేసేయాలి. జస్ట్ మనం piping ఎలా వేస్తామో ఇది కూడా అలాగే వేయాలండి, ఓకేనా. చివరినైతే కొంచెం క్లాత్ మడత పెట్టేసి జస్ట్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. లూజ్గా వదలొద్దండి, piping కుట్టేటప్పుడు కొంచెం గట్టిగానే పట్టుకుని కుట్టు వేసుకోవాలి. లూజ్గా వస్తే మళ్ళీ లూజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టు వేసేయాలి, ఓకేనా. కుట్టు వేసేటప్పుడు కూడా ఒకటే లెవెల్లో వచ్చేలా చూసుకోండి. ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళిపోతుంది, ఒకసారి బయటకు వచ్చేస్తుంది, అలాంటివి రాకుండా ఒకటే విధంగా కుట్టు వేసేయండి. చూసారు కదా, ఈ విధంగా చివరి వరకు కుట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసుకుని అది కూడా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి చివరిన కొంచెం రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రౌండ్ నెక్ కాబట్టి టక్స్ అయితే ఇవ్వండి. టక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా టక్స్ ఇచ్చేసిన తర్వాత మనకి పన్నెండు నెంబర్ థ్రెడ్ ఉంటుంది కదండి, అది పెట్టేసుకుని ఆ థ్రెడ్ ఎంతలా ఉంటుందో సేమ్ సేమ్ దానిలాగే వేయండి. కుట్టు కూడా మనకి బ్లాక్ piping క్లాత్ ఉంది కదా, దాని మీద పడాలి. బ్లౌజ్ పీస్ పైన పడితే మళ్ళీ మీకు piping అనేది లావు వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మనకి piping మీదే కుట్టుపడేలా చూసుకోండి. ఒక్కొక్క ఒక్కొక్క చోట ఏమైనా లావు వచ్చేస్తుంటే విప్పేసి కొంచెం మళ్ళీ వేయడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి కుట్టు అనేది piping మీద పడేలా చూసుకోండి. ఇలా లోపలికి పెట్టినప్పుడు థ్రెడ్ని గట్టిగా పట్టుకొని కుట్టు వేసేయండి, ఓకేనా. లేకపోతే లూజ్ లూజ్ అయితే వచ్చేస్తుంది. ఇలా గట్టిగా నొక్కి పెట్టుకుని లోపలికి పెట్టండి క్లాత్ అనేది, ఓకేనా ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా piping నేర్చుకున్న నేర్చుకునే వాళ్ళకి మన ఛానల్లో వీడియో కూడా ఉంటుందండి. కొత్తగా piping నేర్చుకునే వాళ్ళకి ఓల్డ్ క్లాత్లో ఎలా కుట్టాలో ఓల్డ్ క్లాత్తో అది వీడియో చేసి చూపించాను, ఒకసారి చూడండి, మీకు కూడా క్లారిటీగా వస్తుంది. ఇది కూడా వచ్చేస్తుందండి. కాకపోతే మనం ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ పైన ట్రై చేయకూడదు కదా, మనకి ఓల్డ్ క్లాత్ పైన ట్రై చేయాలి. రెండు సార్లు ట్రై చేస్తే వచ్చేస్తుందండి. మ్యాక్సిమం రెండు సార్లు అయితే ఎవరికైనా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే మనం ఓల్డ్ క్లాత్ మీద ట్రై చేయాలి, బ్లౌజ్ పీస్ పైన అసలు ట్రై చేయకూడదండి. ఫస్ట్ టైం వేసేవాళ్ళు మనకంత నీట్గా రాదు కాబట్టి ఒకటికి రెండు సార్లు ఓల్డ్ క్లాత్ పైన మీరు కుట్టేస్తే కనుక తర్వాత బ్లౌజ్ పీస్ పైన కుట్టేయచ్చు, ఓకేనా. చూసారు కదా, ఈ విధంగా జస్ట్ జస్ట్ క్లాత్ అనేది జస్ట్ నొక్కి పెట్టి కుట్టు అయితే వేయండి, ఓకే. లూజ్గా మీరు పెట్టేస్తే ఇంకా piping కూడా లాగు వచ్చేస్తుంది, చూడ్డానికి బాగోదు. మనకి thred అండ్ thred ఎంత ఉంటుందో అంత మంతమే ఉండేలా చూసుకుని కుట్టు వేసేయండి, ఓకేనా. చూసారు కదండి, ఈ విధంగా చివరి వరకు ఒకటే లెవెల్లో ఒకటే ఫోల్డింగ్ మీద మీరు మెయింటైన్ చేయండి, ఓకేనా. చూసారు కదండి, ఈ విధంగా చివరి వరకు మనం కుట్టు వేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకుని చివర కొంచెం రఫ్ చేయండి. ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత మళ్ళీ మనం హ్యాండ్స్ కూడా వేసేసుకోవాలండి. తర్వాత మళ్ళీ దీని పక్కన ఒక కుట్టు వేసుకోవాలి, కానీ మనం థ్రెడ్ మార్చాలి కదా, అందుకోసమని ఇప్పుడు మన బ్లాక్ కలర్ థ్రెడ్ థ్రెడ్డే ఉంటుంది కాబట్టి మిషన్ మిషను ఇప్పుడు మనం అదేవిధంగా హ్యాండ్స్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ చివరినైతే కుట్టు వేసుకోవాలి. చూసారు కదండి piping ఎంత నీట్గా వచ్చిందో, ఓకేనా. లోపల కూడా ఫినిషింగ్ బాగా వచ్చిందని, లోపల కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. చెప్పాను కదండి హ్యాండ్స్ కూడా వేసేయాలని. అదేవిధంగా హ్యాండ్స్కి చివరి కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసేసి కుట్టు వేసేసుకుని హ్యాండ్ పైన పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చు అయితే సరిపోతుందండి, ఎక్కువ పెట్టకండి. ఎక్కువ పెట్టినా కానీ మళ్ళీ piping అనేది లా వచ్చేస్తుంది. ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కుట్టేసిన తర్వాత మనకి స్ట్రైట్ పీసే కాబట్టి ఇస్తే టక్స్, లేకపోతే కొంచెం దూరం దూరంగా ఇచ్చినా పర్వాలేదు, అంత దగ్గరికి ఇవ్వకపోయినా పర్వాలేదు, ఓకేనా. దీని లోపల థ్రెడ్ పెట్టేసి ఈ ఫోల్డింగ్ లోపలికి అనేసి కుట్టు వేసేయాలి దీనిపైన, ఓకేనా. చూసారు కదండి, ఈ విధంగా లోపలికి పెట్టేసి ఫోల్డింగు. చెప్పాను కదా మనకి బ్లాక్ థ్రెడ్ మీద కుట్టుపడాలని, అంటే బ్లాక్ క్లాత్ ఉంటుంది కదా మనకి piping క్లాత్, దానిపైనే కుట్ దానిపైనే కుట్టుపడాలి. దాని మీదనే లోపలికి క్లాత్ అనేది బాగా కొంచెం ప్రెస్ చేయండి, కొంచెం టైట్గా వస్తుంది. లూజ్గా వదిలేస్తే మళ్ళీ లూజ్ లూజ్గా వచ్చేస్తుంది. అందుకోసం బాగా లోపలికి అంటే కనుక మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. టైట్గా వచ్చి piping అనేది సన్నగా వస్తుంది, ఓకేనా. మీరు లూజ్గా వదిలేస్తే కనుక piping లావు వచ్చేసి ఫినిషింగ్ చూడడానికి బాగోదు, ఓకేనా. ఇలాంటి టిప్స్ కనుక మీకు యూస్ అవుతాయండి, ఇలా మీరు గుర్తుపెట్టుకుంటే చిన్న చిన్నవైనా మనకి యూజ్ అవుతాయి, ఓకేనా. ఈ విధంగా చివరి వరకు కుట్టయితే వేసుకొని ఎక్స్ట్రా దారం కట్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి హ్యాండ్స్కి piping అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. టూ హ్యాండ్స్ కూడా వేసేసాను నేను. ఇప్పుడు మన ఎల్లో కలర్ థ్రెడ్ పెట్టి చూసారు కదండి, ఇప్పుడు మనకి ఎల్లో కలర్ థ్రెడ్ పెట్టేసుకున్న తర్వాత దాని పక్కన ఒక కుట్టు అయితే వేసుకోవాలి. కొంతమంది హెమ్మింగ్ కూడా చేస్తారండి. మనకి హెమ్మింగ్ కంటే కుట్టు అయితేనే స్టిఫ్గా ఉంటుంది. కుట్టు వేయడానికి ట్రై చేయండి, ఓకేనా. టూ హ్యాండ్స్ కూడా వేసేయాలండి కుట్టు అనేది. చూసారు కదా, చివరి వరకు నీట్గా వచ్చేలాగా కుట్టు వేసుకోండి. చూసారు కదండి, హ్యాండ్స్కి అయితే స్టిచ్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మెడ పీస్ కూడా వేసుకోవాలి, చెప్పాను కదా ఇందాక, మెడకు కూడా వేసేయాలండి. కుట్టు కూడా ఒకటే లెవెల్లో వేసుకుంటూ వెళ్ళండి, వంకర టింకర వెళ్ళకుండా ఒకటే లెవెల్లో వేయండి, ఓకేనా. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you so much అండి. చూస్తారు కదండి, piping వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంతవరకు మీ విలువైన టైంని వీడియో కోసం కేటాయించి చూసినందుకు thank you so much అండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా. Bye friends.